VDCA ఇన్స్టిట్యూషన్ లీగ్ విజేత అయిన వైజాగ్ సిటీ పోలీస్ జట్టుకు ట్రోఫీ మరియు నగదు బహుమతిని అందజేసిన విశాఖ నగర్ పోలీస్ కమిషనర్. VDCA ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్న ఇన్స్టిట్యూషన్ మరియు డివిజనల్ లీగ్కు సంబంధించి 2024 to 2025 సంవత్సరానికి గాను విజేతలకు ఈరోజు పీఎం పాలెం ACA-VDCA stadium నందు బహుమతుల ప్రధానోత్సవం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి ఐపీఎస్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పోలీస్ కమిషనర్ ముందుగా VDCA ఇన్స్టిట్యూషనల్ లీగ్ విజేత అయిన వైజాగ్ సిటీ పోలీస్ టీంకు సిపి చేతుల మీదుగా విన్నర్ ట్రోఫీ మరియు నగదు బహుమతిని అందజేసి, సిటీ పోలీస్ క్రికెట్ టీంకు అభినందనలు తెలియజేశారు. అనంతరం ఇన్స్టిట్యూషనల్ లీగ్ రన్నర్స్ అయిన ఆపెప్కల్ టీంకు రన్నర్స్ ట్రోఫీ మరియు నగదు బహుమతిని అందజేశారు. వాటితో పాటుగా 1, 2, 3, 4, 5 మరియు 6 డివిజనల్ లీగ్ విన్నర్స్ కు మరియు రన్నర్స్ కు కూడా ట్రోఫీ మరియు నగదు బహుమతులను అందజేసి, గెలుపొందిన ప్రతి టీంకు శుభాకాంక్షలు తెలియజేశారు.